రేపు శ్రావణ గురువారం, అలానే సంకష్టహర చతుర్థి అండి. ఈరోజు మర్చిపోకుండా చెంబుడు నీటితో ఇలా చేస్తే చాలండి, 90 నిమిషాల్లో జీవితం మారిపోతుంది, కుబేరులు అవుతారు. అలానే కాకుండా మీకు కావాల్సిన డబ్బు వచ్చి పడుతుందని చెప్పవచ్చు. చెంబుడు నీటితో ఈ పరిహారం చేయడం వల్ల కష్టాలన్నీ తీరిపోతాయి. అలానే కాకుండా గణపతి అనుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. అందువలన ఒక చెంబుడు నీటితో ఈ పరిహారం చేయండి. వాటర్ గురించి మనందరికీ తెలిసింది. మనం ఆ నీటితో ఏ ప్రయోగం చేసినా మనకి శక్తినిస్తుందండి. నీళ్లు పంచభూతాలలో ఒకటిగా భావింపబడతాయి కాబట్టి అత్యంత శక్తివంతమైనవి, శక్తి ఉంటుంది. చెంబుడు నీళ్లు చాలా పవర్ఫుల్ అని చెప్పవచ్చు. ముఖ్యంగా గురువారం రోజున 6 గంటల సమయంలో ఈ పరిహారం ఆచరిస్తారో వారికి ఉండే ఇబ్బందులు, దరిద్రాలు అన్నీ తొలగిపోయి అదృష్టం కలగడం ఖాయమండి. అందువల్ల ఈ చెంబుడు నీటి పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. మనం నీటితో ఏం చేయాలండి, సంకష్టహర చతుర్థి రోజు ఏ నియమాలు పాటించాలి అని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. అండ్ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. అండ్ మనకి రేపు శ్రావణ గురువారం, అలానే కాకుండా సంకష్టహర చతుర్థి వస్తుంది. శివుడికి అత్యంత ప్రీతికరమైందని చెప్పుకోవచ్చు. అందువలన మీరు ఏంటంటే మానవ జీవితంలో మనకి ఎన్నో కష్టాలు వస్తుంటాయి, అలానే కాకుండా ఎన్నో బాధలు ఉంటాయి. కొంతమంది ముఖ్యంగా ఏదైనా సరే పని చేస్తుంటారు. వాళ్ళు ఏ పని చేసినా సరే ఏదైనా పని మొదలు పెడితే అది అస్సలు జరగదండి. అలాంటి వారు కావచ్చు, సర్వదరిద్రాలతో ఇబ్బంది పడేవారు, సర్వ కష్టాలతో ఇబ్బంది పడేవారు, జీవితంలో కష్టాలు అనుభవిస్తున్నాం, సుఖం అనేది లేదు అని అనుకుంటారు కదా, అలాంటి వారైనా సరే ఈ చెంబుడు నీటి పరిహారం చేయండి. ముఖ్యంగా ఏంటంటే ఉదయాన్నే లేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని ఇంటిని శుభ్రం చేసుకుని తర్వాత గురువారంతో కూడిన సంకష్టహర చతుర్థి కాబట్టి చాలా మంచి రోజు అని చెప్పొచ్చు. ఈ రోజు ఏంటంటే ఒక చిన్న దీపమైనా పెట్టండి. అలా పెడితే చాలా మంచి ఫలితం వస్తుంది. అలా పెట్టకపోతే ఏంటంటే ఒక 2 పుష్పాలనైనా సరే సమర్పించండి. మానవ జీవితంలో అన్ని ఆటంకులు, అడ్డంకాలు అన్నీ తొలగిపోయి జీవితం తలకిందులుగా అయిపోయింది అనుకునేవారు ఆవు నేతితో దీపారాధన చేయొచ్చు, లేక కొబ్బరి నూనెతో దీపారాధన చేయొచ్చు. మంచి సుఫలితం ఇస్తుంది. తర్వాత వచ్చి ఏంటంటే గణపతికి ఎర్రని పుష్పాలు సమర్పించాలి. అనంతరం ఏంటంటే ఒక 11 రూపాయలతో మీరు చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ 11 రూపాయలను పటం ముందు పెట్టి కోరిక చెప్పుకొని కోరిక తీర్చుకోవచ్చండి. అంటే గణపతి పటం ముందు 11 రూపాయలు పెట్టి కోరిక చెప్పుకొని మీ కోరిక తీరిన తర్వాత వాటిని తీసుకొని హుండీలో వస్తే సరిపోతుంది. అనంతరం ఏంటంటే మీ విధి విధానాలను ఆచరించండి. చాలామంది కూడా ఇల్లు కట్టుకోవడం, గణపతిని పూజించుకోవడం ఇలాంటివన్నీ చేస్తుంటారు. మీ కష్టాలను బట్టి ఈ పరిహారాలను ఆచరిస్తుంటారండి. అలానే కాకుండా ఇలా ఆచరించడం వల్ల మంచి జరుగుతుంది, అద్భుత ఫలితం కలుగుతుంది. అనంతరం వచ్చి ఏంటంటే ఈ చెంబుడు నీటి పరిహారం చేయండి. మానవ జీవితంలో ఏంటంటే చాలా కష్టాలు పడుతుంటాం. మన చేతులతో ఏం చేసినా సరే అండి కొన్నిసార్లు జరగనే జరగదు, చాలా ఇబ్బంది పడిపోతుంటాం, బాధ కలుగుతుంటుంది. ఎందుకు మా చేతులతో పనిచేస్తే జరగదు, మాకు చాలా బాధగా ఉంటుంది. కొంతమంది ఏ పని ముడిపెట్టినా, వ్యాపారం చేసినా సరే, ఏ సహాయం చేసినా సరే తిరిగి మనకి సహాయం వస్తుంది. కానీ మనం చేసింది రాదు, మనం చేతులతో ప్రారంభించిన జరగదు అని అనుకుంటారు కదా. అలాంటి వారు ఏం చేయాలంటే ఒక రాగి చెంబును కానీ ఒక స్టీల్ చెంబును ఉంటుంది కదా, అదైనా సరే తీసుకోండి. తీసుకొని ఏంటంటే మీ చేతుల ద్వారా పని చేసుకుంటే జరగట్లేదు, ఎక్కువ ఆటంకాలు కలుగుతున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, బాధ కలుగుతుంది అనుకునే వారు ఇలా నీటిని తీసుకోండి. చెంబు నిండా తీసుకుని ఆ నీటిలో కాస్త పసుపును వేయాలి. అర స్పూన్ అంత పసుపును వేయాలి. పోసిన తర్వాత ఏంటంటే ఆ నీటిని మీరు రెండు చేతులతో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. ఎలా చెప్పాలి అండి అంటే, నార్మల్గా దరిద్ర బాధలను అనుభవిస్తున్నాము, మాకు అదృష్టం పట్టాలి, మా చేతులతో మేము ఏ పని చేసినా ఆ పని సిద్ధించబడాలి, చాలా అద్భుత ఫలితం కలగాలి, అలానే కాకుండా మాకు దరిద్రం ఉంటే అది తొలగిపోవాలి అని చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత ఈ నీటిని మనం పూజ గదిలో గణపతి ముందు కానీ పెట్టుకోవచ్చండి. అలా పెట్టుకోవటం వలన ఏంటంటే మనం పనిచేసే పని ఏదైనా సరే చెడు ఉంటేనే మనకి అలా జరుగుతుంది. అదే మంచి ఉంది అంటే మనం అందరికంటే ముందుగా దూసుకెళ్తాం. ఏదైనా సరే ఆటంకం వస్తుంది, అడ్డంకం వస్తుంది, ఏ పని చేయకుండా ఆగిపోతుంది, కొత్త పని జరుగుతుంది, మధ్యలో ఆగిపోతుంది. ఏదైనా సరే చెడు ఉంటే అలా జరుగుతుందండి. ఏదైనా కీడు అలా ఉంటే కూడా జరుగుతుంది. దాన్ని తగ్గించుకోవడానికి పరిహారం చేయండి. అలానే కాకుండా చేసే అద్భుతమైన పరిహారం గురించి తెలుసుకుందామండి. ఒక్క 90 నిమిషాల్లో జీవితం మారిపోతుందని చెప్పుకోవచ్చండి. అందువలన ఇది మనకి మంచి రిజల్ట్ ఇస్తుందని చెప్పవచ్చు. ఇది పసుపుకు బదులు మనం ఏంటంటే చామంతి బంతి పువ్వులను కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఆ బంతి పువ్వులను తీసుకొని ఏంటంటే పూజ గదిలో పెట్టుకోవచ్చండి. ఒకవేళ బంతి పువ్వులు దొరకకపోతే పువ్వులు పసుపు వేయాలండి. ఇలా చేస్తే మనకి ఫలితం మారిపోయి మన చేతుల ద్వారా మనం ఏం చేసినా అందులో సక్సెస్ని చూడగలుగుతాము, సక్సెస్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేసేటువంటిది కాబట్టి గురువారం రోజున చెయ్యండి. గురువారం సంకష్టహర చతుర్థి ఉంది కాబట్టి మంచి శుభఫలితం వస్తుందని పండితులు చెప్తున్నారు. అందువలన ఈ విధంగా ఆచరించండి. ఆచరించి ఫలితం పొంది జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఇబ్బందులు తొలగించుకోండి. ఇది చాలా చిన్న పరిహారం, బట్ ఫలితం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నీళ్లు సర్వభూతాలు తీసేసుకుంటాయండి. అనేక రకాల దరిద్రాలు కూడా నీరు తీసేసుకుంటుంది. దరిద్రం అనే మాట మన దగ్గరికి రాకుండా ఆ నీరు ఏంటంటే దరిద్రాలని కట్టిపడేస్తుంది. అలాంటప్పుడు ఒక అద్భుతమైన ఫలితాలను మనం చూడగలుగుతాం. ఆ అద్భుతాలు చూసి ఆశ్చర్యపోతాం. ఇవన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడినవండి. మన పూర్వీకులు చేసి ఫలితాలను పొందినవి. అందువలన మనం కూడా ఆచరించిన మంచి ఫలితం వస్తుంది. నార్మల్గా ఈయన పరిహారం గురువారం రోజు చేయాలండి. ఎందుకంటే గురువారం మనకి సంకష్టహర చతుర్థి వచ్చింది కాబట్టి చాలా మంచి రోజు.
ఈరోజు ఈ పరిహారం చేయడం వల్ల అన్ని విధాలుగా బాగుంటుంది. అంతా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. మన పరంగా ముఖ్యంగా ఏం చేసినా సరే బాగా కలిసి వస్తుంది. వ్యాపారం చేసినా ఎలాంటి ఇబ్బంది బాధ ఉండదు. ఎలాంటి టెన్షన్స్ని ఉంటాం కదండి, అలాంటి వాటి నుంచి కూడా తొలగించడానికి అవకాశం ఉంటుంది. 100% ఫలితం వస్తుందని చెప్పవచ్చు. ఏం చెయ్యాలి అంటే రాత్రంతా పెట్టేసి తెల్లారిన తర్వాత నీటిని బయట పడేస్తే సరిపోతుందండి. మీరేం కష్టపడాల్సిన అవసరం లేదు. చేతిలో పెట్టుకున్నప్పుడు ఏంటంటే నీరు మనలో ఉన్న చెడును లాగేసుకుంటాయి. నీరు మనకి తెలియని నకారాత్మక శక్తిని తీసేసుకుంటుంది. కీడు జరిగినప్పుడు కావచ్చు, లేదంటే అపాయం జరిగినప్పుడు కావచ్చు, అది మనకి చాలా రకాలుగా ఇబ్బంది పడుతుంది. కొన్ని కొన్ని సంవత్సరాల వరకు కూడా అలా చెడు జరుగుతూనే ఉంటుంది. అలా తొలగించుకోవడానికి నీళ్ల పరిహారం ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా పండితులు చెప్తున్నారు. సంకష్టహర చతుర్థి గురువారం కలిసి రావడం, అందులోనూ శ్రావణ మాసం కూడా ఉంది కాబట్టి బ్రహ్మాండంగా ఇలా చేస్తే మంచి ఫలితం వస్తుందని చెప్పడం జరుగుతుంది. అద్భుతమైన ఫలితాలతో జీవితాన్ని మార్చుకోవడానికి ఉపయోగపడే పరిహారం ఒక 90 నిమిషాల్లో మన అద్భుతాలు చూస్తామని చెప్పుకోవచ్చండి. ఈ పరిహారం తప్పక ఆచరించండి. అలానే కాకుండా ఈరోజు ఏమిటండి అంటే సంకష్టహర చతుర్థి కదా, గుర్తుపెట్టుకోండి. ఏదైనా సరే మానవ జీవితంలో పెద్ద కష్టాలు అనుభవిస్తున్నాం, కష్టాలతో చాలా బాధపడుతున్నాం. మా పగవారికి కూడా ఇలాంటి కష్టాలు రాకూడదు అనేటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి కదా. ఇల్లు అమ్మే పరిస్థితి కావచ్చు, ధన నష్టం కావచ్చు, లేకపోతే ఏదైనా సరే ఇబ్బంది కావచ్చు. ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే సంకష్టహర చతుర్థి కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక 11 రూపాయలతో చక్కగా గణపతిని పూజించుకుని 11 రూపాయలను దానం గనక చేసినట్లయితే అంతకంతా ఫలితం వస్తుంది, మంచి ఫలితం వస్తుంది, మంచి రిజల్ట్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా జీవితం మార్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి వీలుని బట్టి తప్పకుండా దానం 11 రూపాయలనే కాదండి, మీ స్తోమతకు తగ్గట్టుగా ఎంతైనా దానం చేయొచ్చండి. ముందుగా గణపతి పటం ముందు పెట్టుకొని తర్వాత ఆ డబ్బును దానం చేసి దైవానుగ్రహంతో పాటు ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది. అనుకున్న పని అనుకున్న సమయానికి జరగడం, మనకి ఏదైనా సరే పెద్ద కష్టం ఉన్నా కూడా వాటి నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా పరిహారం చేయండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానం చేయడం అంటే పేదవారిని చూస్తుంటాం అంతే, వెళుతున్నప్పుడు కానీ దారిలో కానీ మన ఇంటికి వచ్చినప్పుడు కావచ్చు, బస్ స్టాండ్స్లో ఎక్కడ సరే చూస్తుంటాం కదా, చాలా వరకు కూడా తిండికి లేక ఇబ్బంది పడుతుంటారు కదా. అలాంటి వారికి దానం చేస్తే భగవంతుడు మనకి అంతకంత ఫలితాన్ని ఇస్తాడు. మనం 11 రూపాయలు దానం చేస్తే మనకు 11కు ఇంకొంత మంచి అమౌంట్ వచ్చేలాగా దానం చేస్తాడండి. అంటే మనకి అంతకు మించిన సొమ్ము రావచ్చు, అందులోనే మనకు అదృష్టం పట్టొచ్చండి. ఇలా ఉంటుంది. కాబట్టి సంకష్టహర చతుర్థి రోజున ఎవరికైతే పెద్ద పెద్ద సమస్యలు కష్టాలు ఉంటాయో అవి చెప్పుకొని ఈ డబ్బులను 11 రూపాయలు కావచ్చు, 9 రూపాయలు కావచ్చు, 5 రూపాయలు కావచ్చు, మీ స్తోమతను బట్టి 21 రూపాయలైనా సరే దానం చేయండి. కొంతమంది పిసినారు ఉంటారు, ఒక్క రూపాయి కూడా దానం చేయరు, ఒక్క రూపాయి పోతే ప్రాణం పోతుంది అనుకుంటారు. అలా చేయకండి. అలా చేసేవారికి ఎప్పుడు కూడా జబ్బులు ఇలాంటివి వస్తూ ఉంటాయి. అలా దానం చేసేవారి హృదయం విశాలంగా ఉంటుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు, వారు సంతోషంగా ఉంటారు. అందుకే దానం చేయడం మంచిది. దానం చేసే గుణం కలిగిన వాళ్ళు ఎప్పుడు కూడా జీవితంలో ఎదుగుతారండి. అందువలన గుర్తుపెట్టుకొని రేపు గురువారం సంకష్టహర చతుర్థి కాబట్టి తప్పనిసరిగా ఇలా దానం చేయండి. అలానే కాకుండా ఏమిటంటే గుర్తుపెట్టుకుని చెట్టును తాకాలి. చెట్టుని తాకడం వల్ల శివానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో, శివయ్య అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండగలుగుతాం. మనం మామూలు జీవితంలో తప్పులు చేస్తాం, పాపం తగులుతుంటుంది. అలా వచ్చి తరతరాలకు దరిద్రం కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఎదుర్కొంటుంటాం. అలానే తెలియక కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనం తప్పులు చేస్తుంటాము, చేస్తుంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇది మనకి శ్రావణ మాసంలో వచ్చింది కాబట్టి సంకటహర చతుర్థి, అది కూడా శివునికి కూడా చాలా ఇష్టమైనటువంటి మాసం. ఈ చెట్టును తాకడం వల్ల అత్యంత శక్తి వస్తుందండి. అలానే మీ శరీరం శుద్ధి అవుతుంది. దానికి తోడు ఏంటంటే మంచి రిజల్ట్ని చూడడానికి అవకాశం ఉంటుందండి. మీరు ఏం చేయాలంటే మనకి గుళ్ళ కావచ్చు, దూరంగా ప్రాంతాలలో కావచ్చు, మారేడు దళాలు అనేవి ఉంటాయి. మారేడు చెట్టు అనేది ఉంటుంది. ఆ మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక చెంబుడు నీటిని సమర్పించి తర్వాత చెట్టును గనక తాకినట్లయితే పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే కాకుండా మన చెయ్యి ఆ మారేడుని తాకినప్పుడు మనకి ఖచ్చితంగా అద్భుత ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా జీవితం బ్రహ్మాండంగా మారుతుంది. ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ఈ అరిగిపోవడానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా ఈ చిన్న పని చేయండి. ఈరోజు ఖచ్చితంగా తెలిసి తెలియక తప్పులు చేసినా, ఇబ్బందులు పడుతున్నా, బాధపడుతున్నాం అనుకునేవారు ఖచ్చితంగా మారేడు చెట్టును తాకండి. అలా తాగితే జీవితంలో ఉండేటువంటి బాధలు, కష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి శివయ్య అనుగ్రహంతో విఘ్నేశ్వర అనుగ్రహం కలిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సంపాదన, డబ్బు అన్నీ కూడా సొంతం అవడానికి అవకాశం ఉంటుంది. మారేడు చెట్టును తాకితే మనకి ఉన్న బాధలన్నీ కూడా జీవితం నుంచి వెళ్ళిపోతాయి. అలానే కాకుండా మనకి ఏదైనా సరే చెడు పదే పదే జరుగుతున్నట్లయితే అది బయటపడడానికి కూడా అవకాశం ఉంది. ఇలా చెట్టుని తాకిన తర్వాత మారేడు జలాన్ని తెచ్చుకొని దానికి చక్కగా బొట్టు పెట్టుకొని ఆ మారేడు దళాన్ని గణపతికి సమర్పిస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు కూడా మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఆచరించి ఫలితాన్ని పొంది జీవితాన్ని మర్చిపోండి. మీ ఇది ఇలాంటి తిథి నక్షత్రాలు తిథివారం అనేది అరుదుగా వస్తుంది కాబట్టి ఇలాంటివి యూజ్ చేసుకుంటే చాలా మంచిదని చెప్పవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.